Welcome to our channel. Budhaditya యోగంతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో అనూహ్యమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు రేపటి నుంచి కూడా సింహరాశిలో ఏర్పడిన బుధాదిత్య యోగం వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. ఊహించిన శుభవార్తలు వినటం జరుగుతుంది. అనుకోని శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మనసులోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ఈ నెల 16వ తేదీ వరకు కొనసాగే ఈ యొక్క బుధాదిత్య యోగం వల్ల ఈ రాశుల వారికి ఏ పట్టి తలపెట్టిన అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. 6వ తేదీ నుంచి సింహరాశిలో ఏర్పడిన యొక్క బుధాదిత్య యోగము కొన్ని జీవితాలు మారటం జరుగుతుంది. ఊహించిన యోగాలు జరుగుతాయి. మరికొన్ని గంటల్లో ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి అనుకోని శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మనలోని ముఖ్యమైన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా 16వ తేదీ తర్వాత కూడా ఇంకా అద్భుతమైన మార్పులు ఈ రాశి వారిలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కొత్త కార్యక్రమాలు, కొత్త ప్రయత్నాలు చేపడతారు. సరైన నిర్ణయాలు కూడా తీసుకోబోతూ ఉన్నారు. మరికొన్ని గంటల్లో అద్భుతాలు చూడబోతున్నటువంటి రాశులు ఎవరో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి దాదాపు సంవత్సరం తర్వాత ఏర్పడే యొక్క రాజయోగం వలన సింహరాశి జాతకులకు అద్భుతంగా కలిసి రాబోతుంది. ఈ యొక్క రాశి జాతకులు ఈ యొక్క సమయంలో గణనీయమైనటువంటి అద్భుతమైనటువంటి లాభాలను పొందడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా బలోపేతము అవుతారు. అదేవిధంగా వర్తక వ్యాపారాల్లో కూడా లాభాల బాట పడతారు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. సమాజంలో కూడా ఈ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సమయంలో ఏ పని చేసినా మీకు పైచేయి అవుతుంది. ఎన్నో విజయాలు సాధిస్తారు. సంతానం నుంచి కూడా శుభవార్తలు వింటారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడటానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది. బృహస్పతి పదివింట్లో ఉంటాడు. పనుల్లో మిమ్మల్ని అద్భుతమైన స్థితిలో మీరు మెచ్చుకుంటారు. మీ అనుభవాన్ని ప్రదర్శిస్తారు. పూర్తి అంకిత భావంతో అన్ని పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ ఇమేజ్ కూడా పెరుగుతుంది. మంచి ప్రశంసలతో ముందుకు వెళ్తారు. విద్యార్థులు కూడా ముఖ్యంగా ఏ పని చేసినా పనిలో మీదే అవుతుంది. ఏకాగ్రతతో ముందుకు అడుగులు వేస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కుటుంబానికి కూడా అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు కేతువుతో కలిసి రెండవ ఇంట్లో ఉంటాడు. కుటుంబంలో ప్రేమ ఉంటుంది. ఒక పెద్ద ఫంక్షన్ ఉంటుంది. దీనివల్ల ఇల్లు ప్రజలతో నిండి ఉంటుంది. కుజుడు 11వ ఇంట్లో కూర్చుని మీ రెండవ ఇంటిని చూస్తాడు కాబట్టి ఇంట్లో ఉన్నవారు డబ్బు కోసం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంటి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క దాంపత్య జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. వీలైనంత ఎక్కువగా మీ జీవిత భాగస్వామితో ప్రియమైన వారితో గడుపుతారు. పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్థితి పరిశీలిస్తే బుధుడు మీ పన్నెండింట్లో ఉన్నాడు. మీ యొక్క ఖర్చులను పెంచుతుంది. అయితే సెప్టెంబర్ 4 నుంచి మీ మొదటి ఇంటికి వెళ్తాడు. సెప్టెంబర్ 23 నుంచి అతను మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తారు.
ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. శారీరక బాధల నుంచి బయటపడతారు. ఇంట్లో రాహు ఉండటం వలన చిన్న చిన్న ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు రాగి పాత్రలో సూర్య భగవాన్కి అర్ఘ్యం సమర్పిస్తే ఇంకెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఏర్పడుతుంది. ధనుసు రాశి వారు, ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏడాది తర్వాత ఏర్పడిన అదృష్టము ఈ యొక్క బుధుడు సొంత రాశి అయిన కన్యారాశిలో ప్రవేశించడం వల్ల ఏర్పడే యొక్క రాజయోగము ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలు వసూలు అవుతాయి. ధనుసు రాశి వారి యొక్క జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా పురోగతి లభిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రతి సమయం పూర్తి చేస్తారు. కొత్త వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందదాయకంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పనిపై దృష్టి పెడతారు. ఏ పని చేసినా మీదే పై అవుతుంది. ఎన్నో మీ ప్రవర్తన మిమ్మల్ని సానుకూలంగా ఉంటుంది. వృత్తిపరమైనటువంటి బాధ్యతల్లో నిర్లక్ష్యం చేయడం వల్ల కెరీర్ సవాళ్ళు ఎదురవుతాయి. ముఖ్యమైన కెరీర్ విజయ అవకాశాలు లభిస్తాయి. ఏ పని చేసినా కెరీర్ విజయానికి అద్భుతంగా ఉంటుంది. మీ వృత్తిపరమైనటువంటి విజయాలను మీరు ఎన్నో చూడబోతూ ఉన్నారు. బలంగా ముందుకు వెళ్తారు. విద్యార్థుల గురించి మాట్లాడలేదైతే రాహు ఈయన యొక్క నెలలో 5 ఇంట్లో ఆక్రమిస్తాడు. మీ మేధో సామర్థ్యాలను తీవ్రతరం చేస్తాడు. మొదటి అర్ధ భాగంలో 11 ఇంట్లో శుక్రుడు 11 ఇంట్లో బలమైన సంబంధాన్ని ఏర్పరుస్తాడు. ఆనందంగా ఉంటారు. ఏ పని చేసినా పనిలో మీదే పైచేయి అవుతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. కుటుంబ సంబంధిత అనుభవాల మిశ్రమాన్ని అందజేస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. కుటుంబ వ్యవహారాలను కూడా అన్నీ కూడా సానుకూల పడతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత సమయము. ఇంటి వాతావరణం అనుకూలంగా మారిపోతూ ఉంది. బృహస్పతి కూడా ఆరోగ్య సమస్య సంబంధించి ఆరు ఇంట్లో ఉంటాడు కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చిన్న అవసరము. మీ శ్రేయస్సును కాపాడుకోవడానికి కొవ్వు పదార్థాలను అధికంగా తీసుకోవడం నివారించండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. గురువారం నాడు ఒక బ్రాహ్మణునికి లేదా విద్యార్థినికి స్టడీ మెటీరియల్స్ని అందించండి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు కన్యారాశివారు. కన్యారాశి జాతకులకు దాదాపు సంవత్సరం తర్వాత ఏర్పడే యొక్క రాజయోగం కారణంగా కన్యారాశి వారికి అదృష్టం ప్రకాశిస్తుంది. ఈ రాశి వారికి ఆకస్మికమైనటువంటి ధనలాభాలు ఎన్నో కలుగుతాయి. వైవాహిక జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. భూమును, వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది చాలా అద్భుత సమయము. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు బలోపేతమవుతారు. సామాజిక హోదా, ప్రతిష్ట పెరుగుతాయి. కెరీర్లో కూడా చాలా గొప్పగా ఎదగడానికి ఇది చాలా గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది.
ఈ రాశి వారికి కెరీర్ పరంగా సానుకూలంగా ఉంటుంది. కెరీర్లో ముందడుగు వేస్తారు. కమ్యూనికేషన్ శైలి మిమ్మల్ని పోటీలో ముందుంచుతుంది. వృత్తిపరమైన విజయం లభిస్తుంది. సింహరాశి యొక్క 12 ఇంట్లో ఉంటాడు బుధుడు. విద్యార్థుల విషయానికి వస్తే 5వ ఇంటి అధిపతి అయిన శని 6వ ఇంట్లో తిరోగంలో ఉంటాడు. మీరు నిరంతరం కష్టపడి పనిచేయడానికి ప్రేరణిస్తారు. మీ విజయానికి ఏకైక మార్గం కష్టపడి పనిచేయడము. బుధుడు మీకు ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. కుజుడు 10వ ఇంట్లో ఉంటాడు. మీ ఇంటి దృష్టిపై అడుగు పెడతారు. దీనివల్ల ఆలోచనలు వివిధ రకాలుగా అలలు పుడతాయి. కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు కూడా ఈ రాశిలో ఉండటం వలన కుటుంబ సభ్యులకు మీకు ఏ పనులైనా సహకరిస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి దృష్టిలో మీకు మొదటింట్లో ఉంటుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం చేస్తుంది. మీరు ఏ పని చేస్తే మీ ప్రియమైన వ్యక్తితో బలపడతారు. అంతులేనటువంటి ఆనందంతో ముందడుగు వేస్తూ ఉంటారు. కుంభరాశి వారికి కూడా ఈ యొక్క అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. అనారోగ్య సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆదాయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల పెరుగుతుంది. విద్యార్థులు కూడా గణనీయమైనటువంటి యోగాలతో ముందడుగు వేస్తారు. మీ విద్యను అభ్యసించడానికి పోటీ పరీక్షల్లో ముందుంటారు. అనుకూల వాతావరణం ఎంతో కనిపిస్తూ ఉంది. అనుకూలమైన పరిస్థితులు ఎదురుచూసే అవకాశాలు ఉన్నాయి. జీవితాన్ని మెరుగుపరుచుకోవడం చురుకైనటువంటి ఆలోచనలు చేస్తారు. ఏ పని చేసినా పనిలో మీదే పై చేయి అవడానికి ఇది ఒక అద్భుత సమయము. ముఖ్యంగా ఒక సెప్టెంబర్ మాసం ఈ రాశి వారికి అద్భుతంగా ఆర్థికంగా ప్రోత్సహించి ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా పనిలో మీదే పై చేయి అవడానికి విద్యార్థులు కూడా ముందడుగు వేస్తారు. అన్ని ప్రయత్నాల్లో మీదే పై చేయి అవుతుంది. కెరీర్ని అనుగుణంగా మార్చుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.